కుండపోత వర్షాలతో తెలుగు రాష్ట్రాలు అల్లాడాయి. నడి వేసవిలో ఈ అకాల వర్షాలు సామాన్యులకు రిలీఫ్ ఇచ్చినా రైతులకు మాత్రం కన్నీళ్లు తెప్పించాయి. పలు జిల్లాల్లో కురిసిన అకాల వర్షానికి ప్రధాన రహదారులు జలమయంగా మారాయి. అటు నంద్యాల జిల్లా శ్రీశైలంలో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. దీంతో ఆలయానికి వచ్చిన భక్తులు కాసేపు వసతి గృహాలకే పరిమితమయ్యారు. తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ వర్షం పడింది. హైదరాబాద్లో కురిసిన వర్షానికి ప్రధాన రహదారులు జలమయంగా మారాయి. రానున్న నాలుగు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది వాతావరణ శాఖ. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపింది. అలాగే పలు జిల్లాల్లో వడగండ్ల వాన కురిసే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. అలాగే గంటకు నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు, వడగండ్లతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉన్నట్లు చెప్పింది ఐఎండీ.
భారీ వర్షాల నేపథ్యంలో ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ కేంద్రం. రైతులు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని వాతావరణ అధికారులు సూచించారు. హైదరాబాద్, మేడ్చల్, మెదక్, రంగారెడ్డి జిల్లాల్లో కుండపోత వాన కురిసింది. కుండపోత వర్షాలతో తెలుగు రాష్ట్రాలు అల్లాడిపోయాయి. నడి వేసవిలో ఈ అకాల వర్షాలు సామాన్యులకు రిలీఫ్ ఇచ్చినా రైతులకు మాత్రం కన్నీళ్లు తెప్పించాయి. పలు జిల్లాల్లో కురిసిన అకాల వర్షానికి ప్రధాన రహదారులు జలమయంగా మారాయి. అటు నంద్యాల జిల్లా శ్రీశైలంలో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. దీంతో ఆలయానికి వచ్చిన భక్తులు కాసేపు వసతి గృహాలకే పరిమితమయ్యారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కురిసినటువంటి భారీ వర్షాలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ లహరి అందిస్తారు. లహరి, వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తున్నారు? ఇంకా ఎన్ని రోజుల పాటు ఈ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు?
ఎస్ మురళి, ప్రస్తుతం అయితే వాతావరణం ఒక్కసారిగా మారిందని చెప్పుకోవచ్చు. ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షపాతం నమోదవుతుంది. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో మన హైదరాబాద్, ముఖ్యంగా మన హైదరాబాద్ నగర వ్యాప్తంగా అయితే ఆ దాదాపుగా మూడున్నర నుంచి ఒక్కసారిగా వాతావరణం చేంజెస్ కనిపించాయి. తర్వాత ఒక్కసారిగా ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షపాతం, అలాగే ఈదురుగాలు కూడా గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఇటు ఎక్కడ చూసినా కూడా వర్షపాతం నమోదైందని చెప్పుకోవచ్చు. సో పలు జిల్లాల్లో కూడా ఇప్పటికీ కుండపోత వర్షం కూడా పడడంతో జలమయంగా మారినటువంటి పలు రహదారులు కూడా తలపిస్తున్నాయి. ముఖ్యంగా మన హైదరాబాద్ నగరంలో అయితే ఆ ఎక్కడ చూసినా కూడా నీటిమయంగా మారిందని చెప్పుకోవచ్చు. రోడ్లపైన ఒకవైపు నిలిచినటువంటి వర్షపు నీటితో చాలా మంది వాహనదారులు కావచ్చు, ప్రయాణికులు కావచ్చు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే మనకు తెలంగాణలోని పలు జిల్లాలు కూడా ఇప్పటికే ఈ వర్షపాతం పడుతున్నందున ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది వాతావరణ శాఖ అధికారులు. అయితే మరో రెండు రోజుల పాటు కూడా వాతావరణం ఇదే విధంగా ఉండబోతుంది, వర్షపాతం నమోదవుతుందని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్పడం జరిగింది. కొన్ని ప్రాంతాల్లో కూడా చూసుకోవచ్చు, ఇప్పటికే వడగండ్లతో కూడినటువంటి వర్షం కూడా నమోదయ్యింది. అలాగే ఇక్కడ హైదరాబాద్ నగరంలో ప్రయాణిస్తున్నటువంటి ప్రజలు, వాహనదారులతో పాటు ఇటు జిల్లాల్లో కూడా చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి, ముఖ్యంగా రైతులు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు చెప్పడం జరిగింది. సో ఇప్పటికే మనం చూసుకోవచ్చు, ఈవినింగ్ టైం కాబట్టి ఇంటి నుంచి ఆఫీస్ నుంచి ఆఫీస్ కి ఇప్పటికే ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్లే వాళ్ళు చాలా వరకు కూడా రోడ్లపైకి రావడంతో ఒక్కసారిగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ప్రధాన రహదారులు, జంక్షన్ల దగ్గర చాలా వరకు కూడళ్ల దగ్గర మొత్తం కూడా ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయాయి. వాటిని క్లియర్ చేసే పనులు కూడా ఇప్పటికే జిహెచ్ఎంసీ సిబ్బంది, ట్రాఫిక్ సిబ్బంది, అందరూ పోలీసులు కూడా అలర్ట్ అయినటువంటి పరిస్థితులు కూడా మనకు బయట కనిపిస్తున్నాయి. ఇప్పటికే వర్షపాతం నమోదవుతుందని ముందుగానే అలర్ట్ చేసినటువంటి వెదర్ ఆఫీసర్స్ వెంటనే జిహెచ్ఎంసీ సిబ్బంది కూడా అలర్ట్ అవ్వడం జరిగింది. ఎక్కడెక్కడైతే చూసుకోవచ్చు మనకు జిహెచ్ఎంసీ సిబ్బందికి చాలా ప్రాంతాల నుంచి కూడా ఇప్పటికే కంప్లైంట్స్ కూడా ఎక్కువగా వచ్చాయని చెప్పేసి మనకు జిహెచ్ఎంసీ నుంచి మనకు ఇంటిమేషన్ వచ్చింది. ఎందుకంటే ఇప్పటికే ఎక్కడెక్కడైతే ఆ చూసుకోవచ్చు ఒక్కసారిగా పడినటువంటి వర్షపాతం వల్ల చాలా వరకు కూడా అతలాకుతల అతలాకుతలం అయిందని చెప్పుకోవచ్చు. వర్షపు నీరు నిలవడంతో చాలా వరకు వెహికల్స్ కూడా ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి కూడా మనం చూసాము హైదరాబాద్ వ్యాప్తంగా. ఎందుకంటే చిన్నపాటి వర్షపాతానికి మొత్తం కూడా రోడ్లను కూడా జలమయమైపోతాయి. అలాంటిది ఒక్కసారి కుండపోత వర్షం అంటే దంచుకొట్టిందని కూడా చెప్పుకోవచ్చు. కురిసినటువంటి గంట రెండు గంటల వర్షపాతానికి అయితే పూర్తిగా రోడ్లన్నీ కూడా జలమయమైపోయాయి. ఎక్కడికక్కడ కూడా నీరు నిలిచిపోవడంతో ఫ్లోటింగ్ కాక చాలా వరకు కూడా వాహనాలు అలాగే స్ట్రక్ అయిపోయినటువంటి సిచ్యువేషన్స్, వాటిని వాటర్ మళ్లించే ప్రయత్నంలో ఇప్పటికే జిహెచ్ఎంసీ టిఆర్ఎఫ్ సిబ్బంది కూడా అలర్ట్ అవ్వడం జరిగింది. అలర్ట్ అయిన తర్వాత వాటర్ ని ఫ్లోటింగ్ అయ్యేటట్లు వాళ్ళు చేసిన తర్వాత ఒక్కసారిగా నెమ్మదిగా వెహికల్స్ అనేవి మూవ్ అవుతున్నటువంటి పరిస్థితి కూడా చాలా ప్రాంతాల్లో చోటు చేసుకున్నాయి. అలాగే కొన్ని ప్రాంతాలైతే చెట్లు విరిగి పడేటువంటి పరిస్థితి కూడా కనిపించింది. ఎర్రమంజిల్ దగ్గర అయితే ఒక చెట్టు వెళ్తున్నటువంటి కార్ పైన ఒక్కసారిగా చెట్టు కూడా కూలిపోవడం నేలమట్టం అయిపోయింది. అయితే ఆ టైంలో ఎవరికైతే ఎలాంటి ప్రాణహాని జరగలేదు. కానీ ఒక్కసారిగా చెట్టు కూలిపోవడంతో అక్కడ ప్రయాణిస్తున్నటువంటి వాహనదారులు, ప్రజలైతే భయభ్రాంతులకు గురయ్యారని చెప్పుకోవచ్చు. వెంటనే జీహెచ్ఎంసీ సిబ్బందికి ఫోన్ చేయడం వల్ల వాళ్ళు వచ్చి ఆ చెట్టును కూడా తొలగించడం జరిగింది. అయితే ఆ చెట్టు దగ్గర ఉన్నటువంటి కరెంటు పోల్ ఉంది, ఆ కరెంటు పోల్ కూడా పూర్తిగా వంగడం జరిగింది. ఆ కరెంటు పోల్ వంగినటువంటి కరెంటు పోల్ అయితే వాటిని కూడా సరిచేసే పనులు అయితే జీహెచ్ఎంసీ కసరత్తు మొదలు పెట్టిందని చెప్పుకోవచ్చు. ఇలా చాలా వరకు కూడా హైదరాబాద్ నగరంలో మొత్తం కూడా మారినటువంటి ఆ వర్షపాతానికి, మారినటువంటి వాతావరణానికి అయితే మొత్తం ఆ ప్రజలైతే భయపడినటువంటి పరిస్థితి కూడా కనిపించింది. ఎందుకంటే ఒక్కసారిగా ఉరుములు మెరుపులతో ఈదురుగాల ప్రభావం అనేది ఎక్కువగా కనిపించింది కాబట్టి ప్రజలు చాలా ఒక్కసారి ఒక కొందరేమో దాదాపుగా వాతావరణం కూల్ అయిందని చెప్పుకోవచ్చు. కాస్త ఉపశమనం కలిగించే విధంగా వర్షపాతం నమోదు కూడా చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కానీ మరికొంతమంది మాత్రం ఒక్కసారిగా ఇక్కడ హైదరాబాద్ లో నివసించేటువంటి చాలా మంది మాత్రం ఇట్లా రోడ్ల మీద ప్రయాణిస్తున్నటువంటి వాళ్ళకి మాత్రం కాస్త ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రోడ్డు పైన నిలిచినటువంటి ఈ వాటర్ తో చాలా వరకు ముందుకెళ్ళేటువంటి సిచ్యువేషన్, అలాగే traffic ఇబ్బందులు కాబట్టి ఇలాంటివి అయితే మనకి ఎదురైందని చెప్పుకోవచ్చు.
Right okay
సో ఇదే విధంగా వెదర్ కంటిన్యూగా మరో రెండు రోజుల పాటు కూడా ఉండే సూచనలు అయితే మనకు కనిపిస్తున్నాయి Murali.
right okay right thanks for updates Lahari.